సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిరోజు ఇలా ఉదయకాలం మీ పాదాల చెంత చేరి కొన్ని మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. జీవం కలిగిన మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. అయ్యా, మమ్మల్ని బలపరుస్తున్నారు, మీకు వందనాలు. అయ్యా, జీవాహారం నుంచి తృప్తిపరచమని, ఆధ్యాత్మికమైన బలం అనుగ్రహించి నడిపించమని, మీలో ఇంకను ఎదిగే భాగ్యము దయచేయమని, వింటున్న మా శ్రోతలందరినీ మీ ఆశీర్వాదాలతో నింపి నడిపించి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదటి నెలలో ఇది మొదటి ఆదివారం, ప్రభు యొక్క బలారాధన తీసుకునే మొదటి ఆదివారం. యోహాను సువార్తలో 6వ అధ్యాయంలో 47 నుంచి కొన్ని వచనాలు మనం చూద్దామండి. విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి, కానీ దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ప్రియులరా, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే అని చెబుతూ ఉన్నారు. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ జీవాహారమును భుజించితే వాడు ఎల్లప్పుడూ కూడా జీవించే ఉంటాడని చెబుతూ ఉన్నారు. ఈ లోకము కొరకై జీవాహారముగా దిగొచ్చిన ప్రభు యేసుక్రీస్తు వారే ఆ మాటలు తెలియజేస్తూ ఉన్నారు. అయితే యూదులు ఆలోచించారు, ఆయన శరీరాన్ని ఎలా తీసుకుంటాం, ఎలా తింటాము, ఎలా తినగలనీయడు అని. కింద వచనం 52 నుంచి అండి. యూదులు ఈయన తన శరీరమును ఎలాగ తినగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవం గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. ప్రియులారా, ప్రభు యొక్క బలారాధనకు సాదృశ్యంగా ఆయన ఈ మాటలు చెబుతూ ఉన్నారు. అది ఆయన శరీరమని, ఆయన రక్తమని, వాటిని తీసుకునేవాడు అంటే ఆయన శరీరానికి సాదృశ్యంగా రొట్టెను, ఆయన రక్తానికి సాదృశ్యంగా ద్రాక్షరసమును దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. సో వాటిలో మనం పాల్గొంటే, ప్రభు యొక్క బలారాధనలో పాల్గొనడం చాలా శ్రేష్టము, చాలా ప్రాముఖ్యం. విశ్వాసి అయిన ప్రతి ఒక్కడు లేదా సంఘములో బాప్తిసం ద్వారా చేర్చబడిన ప్రతి ఒక్కరూ మానకుండా, క్రమం తప్పకుండా పాల్గొనాల్సినటువంటి అతి శ్రేష్టమైన దేవుని ఆజ్ఞ ప్రభు యొక్క బలారాధనలో పాల్గొనడం. అది ఆయన శరీరం రొట్టె, అది ఆయన రక్తం ద్రాక్షరసం. సో వాటిని తీసుకుంటే ఆయన చూడండి ఎన్ని ఆశీర్వాదాలు చెబుతూ ఉన్నాడు. అవి తీసుకుంటే మనలో మనం జీవం కలిగిన వారుగా ఉంటాం, నిత్య జీవాన్ని కలిగిన వారుగా ఉంటాం. అంత్య దినమున నేను వారిని లేపుదును. అంటే క్రీస్తు రాకడలో ఒకవేళ మనం చనిపోతే చనిపోయిన వారిలోంచి సమాధిలోంచి లేస్తాం. లేదా ఆయన రాకడ వచ్చేసరికి మనం బ్రతికే ఉంటే కనుక ఆయన దగ్గరికి నేరుగా వెళ్ళిపోవడానికి దేవుడు ఆ నిత్య జీవాన్ని ఇచ్చేవాడై ఉన్నాడు. అది ఆయన శరీరం నిజమైనటువంటి ఆహారం, ఆయన రక్తం నిజమైన పానమని మనం ఆయన రాసిన వాక్యాలను చదువుకున్నాం. కాబట్టి ప్రియులారా, ఆయన బల్లారాధనలో పాల్గొనడం అనేది దయచేసి అస్సలు మిస్ కావద్దండి. ప్రభు యొక్క బల్లారాధన మనకి చాలా శ్రేష్టమైనది, నిత్య జీవాన్ని ఇచ్చేది. అంటే పరలోక రాజ్యం, నిత్యము జీవించి ఉండే స్థితి పరలోక రాజ్యంలోనే. ఇక్కడ మనం శరీరంతో ఉన్నంతకాలం కొద్ది కాలం ఉంటాము, తర్వాత ప్రభు రాకడ వస్తే వెళ్ళిపోతాం. లేదు మన ప్రాణాన్ని ప్రభు అడిగితే, లేదా ఆయన పిలుపు అందుకుని మనం ఒకవేళ ఈ లోకంలో విడిచి వెళ్ళిపోవాల్సి ఉన్నవారమే ఉంటాం. కానీ ఇక్కడ ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా ఆయనతో పాటుగా జీవించి ఉండే నిత్య జీవాన్ని మనకి దేవుడు ఇచ్చేవాడై ఉన్నాడు. కాబట్టి ఆ రీతిగా మనం ప్రభుకే బలారాధనలో పాల్గొని దేవుని నామాన్ని ఘనపరుద్దాం, దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.